సో మేకల్లో డయేరియా వచ్చేసి చాలా రెగ్యులర్ థింగ్. ఎప్పుడైతే ఏవైతే మనం బయటికి మేతకు పంపిస్తామో అలాంటి మేకల్లో డయేరియా అయితే చాలా కామన్గా ఉంటుంది. దానికి ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ కారణం ఏంటంటే బయట తినేటువంటి ఫీడ్ ఒకసారి పడకపోవచ్చు. రెండోది వచ్చేసి డీవార్మింగ్ సరిగ్గా చేయకపోతే కూడా మోషన్స్ అవుతాయి. సో మూడోది వచ్చేసి ఏంటంటే కొన్నిసార్లు ఏం చేస్తారంటే బయట ప్లాస్టిక్ కానీ రైస్ కానీ ఇలాంటివి తింటారు, అలా కూడా మోషన్స్ వస్తాయి. సో ఈ మోషన్స్ అనేవి 3-4 డేస్ అయితే ఉంటాయన్నమాట. ఆ పైన ఉంటే కనుక ఖచ్చితంగా ప్రాబ్లమేటిక్గా మనం ఊహించుకోవాలి. ఎస్పెషల్లీ పీపీఆర్లో కూడా మోషన్స్ వస్తాయి, కొన్ని రకాలైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్లో కూడా మోషన్స్ వస్తాయి. సో ఇవి ఎలా డిఫరెన్షియేట్ చేయాలంటే చాలా స్మెల్ వచ్చింది అనుకోండి, అది ఇన్ఫెక్షన్తో వచ్చినటువంటి మోషన్స్ అన్నమాట. అదేవిధంగా మేక సడన్గా వీక్ అయిపోతుంది, ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ ఉంటుందో అప్పుడు సడన్గా వీక్ అవుతుంది. కాబట్టి ఇలాంటి కేసులలో మనం గ్లూకోజ్ బాటిల్ అయితే పెట్టాలి. డిఎన్ఎస్ కానీ D5 కానీ మెట్రోస్ కానీ ఇట్లాంటివి పెడితే దాంతోపాటు బయోసల్ఫ్ ఇంజెక్షన్ చాలా బాగా పనిచేస్తుంది. డీవార్మింగ్ లేకపోతే డీవార్మింగ్ చేయాలి, చాలా వరకు సెట్ అవుతాయి.